నమస్కారం, YNC న్యూస్కు స్వాగతం. అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో కోనసీమ జిల్లా ఇన్ఛార్జి మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొని మహిళలు ఏర్పాటు చేసిన పలు అభివృద్ధి స్టాళ్లను సందర్శించారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం సత్యనారాయణ గార్డెన్స్లో నిర్వహించిన అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుకల్లో జిల్లా ఇన్ఛార్జి మంత్రి అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. మహిళలకు డ్వాక్రా ప్రవేశపెట్టినప్పుడు అందరూ విమర్శించారని, మహిళలకు డ్వాక్రా ఇవ్వడం వల్ల మహిళల్లో చైతన్యం తీసుకువచ్చిన వ్యక్తి చంద్రబాబు అని కొనియాడారు.
ఒక సమాజం బాగుపడాలన్నా, ఒక దేశం, ఒక రాష్ట్రం, ఒక గ్రామం బాగుపడాలన్నా సరే అందరము పనిచేసినప్పుడే, అందరి యొక్క సేవలు ఈ సమాజానికి అందినప్పుడే సమాజం శరవేగంతో అభివృద్ధి జరుగుతుందనే విషయాన్ని మనందరికీ కూడా తెలుసు. దురదృష్టవశాత్తు స్వాతంత్ర భారతదేశంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత సుమారుగా 37 సంవత్సరాలు సగభాగం ఉన్నటువంటి మహిళల గురించి మాట్లాడినటువంటి సందర్భాలు లేవు. 1982వ సంవత్సరంలో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ పెట్టిన తర్వాత మహిళల గురించి మాట్లాడడం ప్రారంభమైందనే విషయాన్ని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు వరకు మహిళల గురించి ఎక్కడ ప్రస్తావన లేదు, పరిపాలనలో భాగస్వామ్యం లేదు, ఆర్థిక స్వేచ్ఛ లేదు. మహిళ అంటే ఇంటిలో వంట చేసుకోవడం, కుటుంబాన్ని చూసుకోవడమే తప్ప మిగిలినటువంటి ఏ వ్యవహారాల్లో కూడా ఎటువంటి ప్రమేయం లేనటువంటి రోజులు. సమాన హక్కు కల్పించారు, కానీ అది అమలు జరిగినటువంటి సందర్భాలు లేవు. మళ్ళీ 1996 ఈ రాష్ట్రానికి, దేశానికి, మహిళలకి ఆర్థిక స్వావలంబన కలిగించిన వ్యక్తి, మహిళలకి స్వేచ్ఛనిచ్చినటువంటి వ్యక్తి, మహిళలు జీవితాంతం గుర్తు పెట్టుకోవలసినటువంటి ఏకైక వ్యక్తి మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిని గర్వంగా నేను చెప్పదలిచాను. 1996లో డ్వాక్రా ఉద్యమాన్ని డ్వాక్రా ఉద్యమాన్ని స్థాపించేటప్పుడు చాలా మంది అవహేళన చేశారు, చాలా మంది విమర్శలు చేశారు. చంద్రబాబు నాయుడు గారికి పని పాటు లేదు, ఈదిలోకి తీసుకొస్తున్నాడు, నీళ్ళు చుట్టూ తిప్పుతున్నారని చాలా మంది విమర్శలు చేసినా సరే మహిళలు పాత్ర ఈ సమాజానికి అవసరం. మహిళలు ప్రోత్సహిస్తే ఈ రాష్ట్రం, దేశం ప్రపంచంలోనే అగ్రగామిగా ముందుకు వెళ్తుందని 30 సంవత్సరాల ముందే గ్రహించినటువంటి వ్యక్తి మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారని.